మహిళకు మాతృత్వం ఓ వరం. సాధారణంగా వివాహం అయిన ప్రతి స్త్రీ తాను తల్లి కావాలని ఖచ్చితంగా అనుకుంటుంది. అనుకున్నట్లుగానే తల్లి అయితే ఆమె ఆనందానికి అవధులు ఉండవు. అయితే కేవలం ఒక శిశువే కాక కవలలు గర్భంలో పడితే ఇంకా ఆ ఆనందం మరింత రెట్టింపవుతుంది. చాలామంది దంపతులు తమకు కవలలు పుట్టాలనుకుంటారు. ఇంట్లో కవలలు పుట్టడం కుటుంబానికి అదృష్టమని కూడా చాలామంది భావిస్తారు. కేరళలో ఓ గ్రామంలో చాలామందికి ఎక్కువగా కవల పిల్లలే పుడుతూ ఉంటారు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ప్రపంచంలోనే అతి ఎక్కువ కవల పిల్లలు జన్మించే ప్రదేశం కూడా ఇదే. మరి ఆ గ్రామం గురించి, కవల పిల్లలు పుట్టాలంటే తినాల్సిన పదార్థాల గురించి, అసలు కవల పిల్లలు ఎలా పుడతారు అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కొదిన్హి అనే ప్రాంతం ట్విన్స్ పట్టణంగా పేరు పొందింది. కేరళలో మలప్పురం జిల్లాలో ఇది ఒక చిన్న గ్రామం. ప్రపంచంలోనే ఎక్కువ మంది కవలలు జన్మించే ప్రదేశంగా గుర్తించబడింది. ప్రతి సంవత్సరం ఇక్కడ ఎక్కువ సంఖ్యలో కవలలు జన్మిస్తున్నారు. అధికారిక లెక్కల ప్రకారం రెండు వేల మంది గ్రామస్తులున్న గ్రామంలో రెండు వందల ఐదు కవల జంటలున్నాయి. అంటే దాదాపు పది శాతం జనాభా కవలలే. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నుండి ఈ గ్రామంలో కవల పిల్లలు జన్మిస్తున్నారు. దేశంలోని మిగిలిన ప్రాంతాల్లో ఈ సంఖ్య కేవలం నాలుగు కాగా కొదిన్హి గ్రామంలో ప్రతి వెయ్యి మందిలో యాభై ఐదు మంది పిల్లలు కవలలుగా జన్మిస్తున్నారు. ఈ కవలల పుట్టుక ఈనాటిది కాదని, పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి ఉందని ఆ గ్రామం ప్రజలు చెబుతున్నారు. ఆ గ్రామానికి చెందిన వాళ్ళు ఆ గ్రామానికి చెందిన వాళ్లనే పెళ్లి చేసుకుంటున్నారు. ఇదేమో ఆ ట్విన్స్ బర్త్కి కారణం అని అందరూ అనుకుంటున్నారు. కానీ ఇక్కడి మహిళలు, పురుషులు వేరే గ్రామాలకు చెందిన వారిని పెండ్లి చేసుకున్నా వారికి కవలలు పుట్టడం మాత్రం ఆగలేదు. ఇది డాక్టర్లను సైతం ఆశ్చర్యంలో ముంచుతున్నది. ఈ రహస్యాన్ని ఛేదించడానికి డాక్టర్లు, చాలామంది నిపుణులు ఇక్కడి ప్రజలను పరిశీలించారు. కానీ వాళ్లకు అది అంతుచిక్కని రహస్యంగా మిగిలిపోయింది.
ఇద్దరు పిల్లలు ఒకేసారి పుట్టడాన్ని కవల పిల్లలు అంటారు. ఇలా అందరికీ కవల పిల్లలు పుట్టారు. ఇది అరుదుగానే జరుగుతుంది. అయితే కొంతమంది కవల పిల్లలు కావాలని అనుకుంటారు. అయితే కవల పిల్లలు పుట్టడానికి కొన్ని కొన్ని కారణాలు ఉంటాయి. సాధారణంగా ప్రెగ్నెన్సీ బిఎంఐకి సంబంధం ఎక్కువగా ఉంటుంది. బిఎంఐ ముప్పై కన్నా ఎక్కువగా ఉంటే మహిళలకు కవల పిల్లలు పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుందట. అదేవిధంగా చాలా రోజుల వరకు పిల్లలు పుట్టకుండా అనేక రకాల ట్రీట్మెంట్స్ తీసుకున్నవారు వాటిని ఒకేసారి ఆపేసి పిల్లల కోసం ప్లాన్ చేస్తే అండాలు రెండు అంతకంటే ఎక్కువ విడుదల అవుతాయి. అలాంటి వారికి కూడా కవల పిల్లలు పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుందట. ఎక్కువ ఫోలిక్ యాసిడ్ ఉత్పత్తి అయ్యే మహిళల్లో మల్టీవిటమిన్ టాబ్లెట్స్ ఎక్కువ వేసుకునే వారికి కూడా కవల పిల్లలు పుడతారని నిపుణులు చెబుతున్నారు. దీంతో పాటు ముప్పై ఐదు సంవత్సరాలు వయస్సు దాటిన వారిలో విడుదలయ్యే అండాల నాణ్యత ఎక్కువగా ఉండి వారికి రెండు అండాలు విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయట. డైరీ ఉత్పత్తులను ఎక్కువగా తీసుకునే మహిళలకు కూడా, అంటే పాలు, వెన్న, చీజ్ ఎక్కువగా తీసుకునే వారికి కూడా కవలలు పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇందుకు కారణం లేకపోలేదు. పాలల్లో ఎదుగుదలకు అవసరమైన ఇన్సులిన్ ఉండడం వల్లే పాల పదార్థాలు తీసుకుంటే సహజంగా కవలలు గర్భంలో పెరుగుతారని నిపుణులు చెబుతున్నారు. ఒక్క గర్భాశయంలో ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది పిల్లలు ఎలా తయారవుతారు? సైన్స్ పరంగా చూస్తే పిల్లలు పుట్టాలంటే కావాల్సింది ఆడవారి నుంచి విడుదలయ్యే అండం, మగవాళ్ళ నుంచి విడుదలయ్యే శుక్రకణం. ఈ రెండు ఫలదీకరణం చెందడం వలనే పిండం తయారవుతుంది. ఇంకాస్త లోతుకు వెళితే ఆడవాళ్లకు నెలకు ఒక్క అండం మాత్రమే విడుదలవుతుంది. అండం విడుదలైన సమయంలో వీర్యకణాలు అండంతో ఫలదీకరణం చెందుతాయి. అయితే కొంతమంది ఆడవాళ్లకు ఒక్కోసారి రెండు అండాలు విడుదలవుతాయి. ఆ రెండు అండాలు రెండు వేరువేరు వీర్యకణాలతో ఫలదీకరణం చెందుతాయి. ఆ సమయంలో కవలలు పుడతారు. అయితే రెండు వేరువేరు అండాలు, రెండు వేరువేరు శుక్రకణాలు కాబట్టి ఒక ఆడ, ఒక మగ, ఇద్దరు మగ, ఇద్దరు ఆడ పుట్టే అవకాశం ఉంటుంది. అంటే ఆడవారిలో రెండు అండాలు విడుదలైతే ఇద్దరు పిల్లలు, రెండు కంటే ఎక్కువ అంటే మూడు అండాలు విడుదలైతే ఆ మూడు అండాలు మూడు వీర్యకణాలతో ఫలదీకరణం చెందితే ముగ్గురు పిల్లలు పుడతారు. ఇలా ఎన్ని అండాలు ఫలదీకరణం చెందితే అంతమంది పిల్లలన్నమాట.
ఒక్కోసారి అండం ఫలదీకరణ చెందిన రెండు భాగాలుగా విడిపోతుంది. అంటే అండం ఒకటే, కానీ అది రెండు భాగాలుగా విడిపోవడం వల్ల ఇద్దరు పిల్లలు ఒకే రూపంతో పుడతారన్నమాట. వీరు చూడడానికి ఇద్దరూ ఒకేలా కనిపిస్తారు. ఎందుకంటే ఒకే అండం రెండు భాగాలుగా విడిపోయి రెండు పిండాలుగా మారడం వల్ల జన్మించిన వారు రూపంలో ఒకేలా ఉంటారన్నమాట. ఇది సైన్స్ పరంగా కవలలు పుట్టడానికి గల కారణం.